Hi friends, welcome to Shiva tutorial. మన ఫిజిక్స్లో నైన్త్ ఫిజిక్స్లో థర్డ్ లెసన్ ఏంటి అని అంటే పరమాణువులు మరియు అణువులు. ఇక్కడ నుంచి నైన్త్ ఫస్ట్ లెసన్ మరియు సెకండ్ లెసన్ దీని నుంచి మనకు ఈ ఎలక్ట్రాన్లు, ప్రోటాన్లు, న్యూట్రాన్లు అనేవి ఇంట్రడ్యూస్ అవుతూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా గమనించండి. అదేవిధంగా నైన్త్ ఫస్ట్ అండ్ సెకండ్ ఈ రెండు లెసన్స్ చూసిన తర్వాత ఈ లెసన్ చూడండి. ఓకే, ఇక్కడ పరమాణువులు మరియు అణువులు అంటే ఈ పరమాణువులు అంటే ఏంటిది, అణువులు అంటే ఏంటిది, దీని గురించి శాస్త్రవేత్తలు ఏం చెప్పారో ఒకసారి విందాం. పదార్థమును చిన్న చిన్న భాగాలుగా విభజించుకుంటూ పోతే మనకు అత్యంత చిన్నవైన కణాలను పొందుతామని భారతీయ తత్వవేత్త అయిన మహర్షి కణాదుడు ప్రతిపాదించెను. కణాలను ఒక కణం ఉంటే ఫిజిక్స్లో కణానికి బయాలజీలో ఉన్నటువంటి కణానికి డిఫరెన్స్ ఉంటుంది. బయాలజీలో ఉన్నటువంటి కణాన్ని ఇక్కడ ఆపాదించకండి. ఓకే, ఇక్కడ ఒక పదార్థమును చిన్న చిన్నగా చిన్న చిన్నగా విభజించుకుంటూ పోతే ఒక దశ అనేది వస్తుంది, ఒక స్టేజ్ అనేది వస్తుంది. ఆ స్టేజ్ ఎలా ఉంటుందని అంటే ఇక ఏమాత్రము కూడా ఆ పదార్థాన్ని మనము విభజింపలేము. అటువంటి దానికి భారతీయ తత్వవేత్త భారతీయ తత్వవేత్త ఇంకా మనకు ఎస్సీఆర్టీలో ఎలా ఉంటుందంటే రెండు వేల ఆరు వందల సంవత్సరాల క్రితము రెండు వేల ఆరు వందల సంవత్సరాల క్రితం కణాదుడు ఈ విషయాన్ని చెప్పిండు. ఏమని? పదార్థాన్ని విభజించుకుంటూ పోతే ఇక ఏమాత్రము విభజింప వీలు లేని ఒక దశ వస్తుంది. ఆ దశను ఏమంటాము అని అంటే ఆ దశను పరమాణువులు అని చెప్పాడు. ఇక్కడ చిన్నమైన కణాలను పొందుతామని భారతీయ తత్వవేత్త అయిన మహర్షి కణాదుడు ప్రతిపాదించెను. ఈ కణాలకు ఆయన ఏమని పేరు పెట్టాడంటే పరమాణు. ఏమని పేరు పెట్టాడు? పరమాణు. పరమాణు అంటే ఏంటిదని అంటే అర్థం విభజింప వీలులేని. పరమాణు అంటే విభజింప వీలులేని. మరి ఒక తత్వవేత్త పకుద కాత్యయమ తమ పరిశోధనలను విస్తరించి, అంటే ఈయన దానికి పునాది వేస్తే దానిపైన పరిశోధనలు చేసి మరొక తత్వవేత్త ఏం చేశారంటే పకుద కాత్యయమ తన పరిశోధనలు ఇంకా విస్తరించి సాధారణంగా ఈ కణాలు సంయోగ రూపంలో ఉండి, అంటే సాధారణంగా ఈ కణాలు అనేవి సంయోగ రూపంలో ఉండి వివిధ పదార్థాల రూపాలను ఏర్పరుస్తాయి, వివిధ పదార్థాల రూపాలను ఏర్పరుస్తాయని పకుద కాత్యయమ చెప్పారు. తర్వాత ప్రాచీన గ్రీకు గ్రీకు తత్వవేత్త అయినటువంటి డెమోక్రటిస్ అండ్ లూసిపస్లు డెమోక్రసిస్ అండ్ లూసిపస్లు వీళ్ళు కణాలను విభజించుకుంటూ పోతే ఇంకా ఏమాత్రము విభజింప వీలులేని పొందే దశ వస్తున్నను వచ్చును అని ఏం చేశారు చెప్పారు. అంటే ఎవరైతే కణాదుడు చెప్పాడో అదే విషయాన్ని డెమోక్రటిస్ అండ్ లూసిపస్లు కూడా ఆయన చెప్పింది, కణాదుడు ఏదైతే చెప్పాడో అది కరెక్టే అని చెప్పి వీళ్ళిద్దరూ కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ విభజింప వీలులేని కణాలను పరమాణు ఏమంటాము? విభజింప వీలులేని కణాలను పరమాణువు. పరమాణువు అనగా విభజింప వీలులేనిది అని అర్థం అని డెమోక్రటిస్ పిలిచెను. పరమాణువు అని విభజింప వీలులేని అని ఎవరు చెప్పారు? డెమోక్రటిస్ అనే అతను చెప్పారు. ఇవన్నీ తాత్విక ఆలోచనల ఆధారంగా ఏర్పరిచినాయి. ఇవన్నీ చెప్పారు కానీ దీనికి ఒక ఆధారం, దీనికి ఒక సోర్సెస్ అనేది వాళ్ళు చూపించలేకపోయారు. దీన్ని ఎలా చెప్పారంటే తత్వ తత్వ ఆధారంగానే చెప్పారు, తత్వపరంగా చెప్పారు కానీ దీనికి ఒక ఆధారం అనేది చూపించలేకపోయారు. అయితే పద్దెనిమిదవ శతాబ్దం చివరికి మూలకాలను మరియు సంయోగ పదార్థాల మధ్య భేదాలను ఏం చేశారంటే గుర్తించారు. పద్దెనిమిదవ సంవత్సరం చివరికి శాస్త్రవేత్తలు ఏం చేశారంటే మూలకాలకు సంయోగ పదార్థాలకు మధ్య ఉన్నటువంటి భేదాలు ఏంటి అని వాళ్ళు గుర్తించడం జరిగింది. అయితే దీనికి నాంది పలికింది మాత్రం డెమోక్రటిస్, లూసిపస్ మరియు కణాదుడు, పకుద కాత్యామ వీళ్ళందరూ కూడా దీనికి వీరి యొక్క సిద్ధాంతాలకి నాంది పలికారు. అయితే ఆంటోనీ లే ఎల్ లెవోయిజర్ రెండు ముఖ్యమైన రెండు ముఖ్యమైన సంయోగ నియమాలను ప్రతిపాదించడం ద్వారా రసాయన శాస్త్రాలకు పునాది అనేది వేయడం జరిగింది. ఆంటోనీ ఎల్ లేవోయిజర్ ఏం చేశారు? రెండు ముఖ్యమైన సంయోగ నియమాలను ఏం చేశారంటే ప్రతిపాదించారు. ఈ ప్రతిపాదించినటువంటి సంయోగ నియమాలు అనేవి రసాయన శాస్త్రాలకు బేస్ లాగా ఏర్పడింది. ఈ రసాయన సంయోగ నియమాలు చూడండి, చాలా జాగ్రత్తగా గమనించండి. ద్రవ్య నిత్వత్వ నియమం, ద్రవ్య నిత్వత్వ నియమం. ఒక రసాయన మార్పు జరిగినప్పుడు ద్రవ్యరాశిలో మార్పు వస్తుందా? ఒక రసాయన మార్పు జరిగినప్పుడు ద్రవ్యరాశిలో మార్పు వస్తుందా? ఒక రసాయన చర్యలో పదార్థాన్ని సృష్టించలేము మరియు నాశనం చేయలేము అని ద్రవ్య నిత్వత్వ నియమం అనేది చెప్తుంది. ఏమంటున్నాడు? ఒక రసాయన చర్యలో పదార్థాన్ని సృష్టించలేము మరియు నాశనం చేయలేము అని ఏమని చెప్తుందంటే లా ఆఫ్ కన్వర్జేషన్ మాస్, అంటే ద్రవ్య నిత్వత్వ నియమం అనేది చెప్తుంది. ఓకే, మరి నెక్స్ట్ ఒక మరొక నియమం ఏంటిదంటే స్థిరానుపాత నియమం, లా ఆఫ్ కాన్స్టెంట్ ప్రపోర్షన్స్. స్థిరానుపాత నియమం గురించి ఒకసారి వినండి. చాలా సమ్మేళనాలు రెండు లేదా అంతకంటే ఎక్కువ మూలకాలతో కలిసి ఏర్పడునని, ఆ సమ్మేళనాల నుండి ఆ సమ్మేళనాలు ఎక్కడ నుండి వచ్చినా, ఎవరు తయారు చేసినా, ఎక్కడి నుండి వచ్చినా లేదా ఎవరు తయారు చేసినా ప్రతి సమ్మేళనంలోనూ అవే మూలకాలు అవే నిష్పత్తిలో ఉంటాయని లేవోయిజర్ ఇతర శాస్త్రవేత్తలతో కలిసి గమనించారు. అంటే ఒక సమ్మేళనం ఉంటే ఆ సమ్మేళనంలో ఎన్ని మూలకాలు ఉంటాయో అవి ఏ నిష్పత్తిలో మీరు ఒకవేళ ప్రకృతి పరంగా తీసుకున్నా లేదా ల్యాబొరేటరీలో తయారు చేసినా సరే వాటి యొక్క నిష్పత్తి అనేది ఎక్కడి నుంచి తీసుకున్నా ఎవరు తయారు చేసినా అవి కాన్స్టెంట్ ప్రపోర్షన్ తోటే ఉంటాయి, స్థిరమైన నిష్పత్తిలోనే ఉంటాయి. దానికి ఒక నీరు వంటి నీరుని నీటిని ఎగ్జాంపుల్గా తీసుకొని ఒకసారి చెప్తున్నాడు, చాలా జాగ్రత్తగా గమనించండి. నీరు వంటి సమ్మేళనం, నీరు అంటే ఏంటిది? హైడ్రోజన్ మరియు ఆక్సిజన్, ఈ రెండింటి యొక్క మో సమ్మేళనం. ఏమంటున్నాడు? నీరు వంటి సమ్మేళనం యొక్క మూలం ఏదైనప్పటికీ ఎక్కడి నుంచి తయారు చేయండి, ఎక్కడి నుంచైనా ప్రకృతిలో తీసుకురండి, ఎక్కడి నుంచైనా తీసుకురండి, కానీ హైడ్రోజన్ ఆక్సిజన్ యొక్క భారాల నిష్పత్తి ఏ నిష్పత్తి? భారాల నిష్పత్తి ఎల్లప్పుడూ వన్ ఇస్ట్ ఎయిట్. ఏముంటుంది? One is to eight. ఇక్కడ నీరు యొక్క సమ్మేళనం యొక్క అనుభారం చాలా జాగ్రత్తగా గమనించండి. నీరు నీరు అంటే ఇదేంటిది? H two O, H two O. H యొక్క పరమాణు అంటే హైడ్రోజన్ యొక్క పరమాణు భారం ఎంత అంటే, ఒక్క నిమిషం, నీరు వంటి సమ్మేళనం యొక్క ఇక్కడ పరమాణు భారాల నిష్పత్తి చాలా జాగ్రత్తగా గమనించండి. హెచ్ యొక్క పరమాణు పరమాణు భారం పరమాణు భారం ఎంత అంటే హైడ్రోజన్లో న్యూట్రాన్లు అనేవి హైడ్రోజన్లో న్యూట్రాన్లు ఉండవు కనుక పరమాణు సంఖ్య ఎంత అవుతుందో మరలా చెప్తున్నాను వినండి. హైడ్రోజన్ యొక్క పరమాణు సంఖ్య ఎంత అవుతుందో అదేవిధంగా పరమాణు భారం కూడా అదే అవుతుంది. ఎందుకు అని అంటే మీకు నెక్స్ట్ క్లాస్లో అదే ఉంది. న్యూట్రాన్లు అనేవి ఈ హైడ్రోజన్లో లేవు కాబట్టి పరమాణు సంఖ్య ఎంత ఉంటుందో పరమాణు భారం కూడా అంతే ఉంటుంది. అంటే హైడ్రోజన్ యొక్క పరమాణు భారం ఇప్పుడు ఎంత అంటే ఒకటి. ఓకేనా, ఒకటి. ఇప్పుడు ఆక్సిజన్ ఆక్సిజన్ యొక్క పరమాణు భారం ఎంత అంటే పదహారు. ఏంటిది? పదహారు. ఆక్సిజన్ యొక్క అటామిక్ నెంబర్ ఎనిమిది అయితే దానిలో ఉన్నటువంటి న్యూట్రాన్ల సంఖ్య కూడా ఎనిమిది కాబట్టి ఈ రెండింటిని యాడ్ చేయడం ద్వారా పరమాణు భారం అనేది వచ్చింది, అది పదహారు. ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించండి అమ్మా. ఇక్కడ ఎన్ని హైడ్రోజన్ మాలిక్యూల్స్ ఉన్నాయి? రెండు. ఇక్కడ ఎన్ని ఆక్సిజన్ మాలిక్యూల్స్ ఉన్నాయి? వన్ను. ఓకే, ఇప్పుడు రెండు హైడ్రోజన్ మాలిక్యూల్స్ యొక్క పరమాణు భారం ఎంత అవుతుంది? ఒక్కొక్క దానికి ఒకటి కాబట్టి ఇది టూ అవుతుంది. ఇదేమవుతుంది? ఇక్కడ ఆక్సిజన్ ఒకటి, దాని యొక్క పరమాణు భారం ఎంత? పదహారు. ఇప్పుడు two one jar two eight jar. కాబట్టి ఈ విధంగా నీరు యొక్క సమ్మేళనంలో నీటి యొక్క సమ్మేళనం యొక్క హైడ్రోజన్ మరియు ఆక్సిజన్ భారాల నిష్పత్తి ఎల్లప్పుడూ కూడా ఫోర్ వన్ ఇస్ట్ ఎయిట్ అనేది ఉంటుంది. మోస్ట్ ఇంపార్టెంట్ ఇదైతే ఇది క్రితం క్లాసుల్లో సారీ క్రితం ఎగ్జామ్లో అడగడం జరిగింది. ఓకేనా? ఫోర్టీన్ is to three ఉంది కదా, ఇది క్రితం క్లాసులో అడగడం జరిగింది. ఓకే, ఇక్కడ ఇది కూడా చూడండి, నీరు వంటి సమ్మేళనం యొక్క మూలం ఏదైనప్పటికీ హైడ్రోజన్ మరియు ఆక్సిజన్ భారాల నిష్పత్తి ఎల్లప్పుడూ one is to eight full stop ఉంది. అందువల్ల తొమ్మిది గ్రాముల నీరు వియోగం చెందితే, తొమ్మిది గ్రాముల నీరు వియోగం చెందితే అంటే ఈ తొమ్మిది గ్రాముల నీరుని మీరు వన్ is to eight రూపంలోకి మార్చాలి. వన్ is to eight రూపంలోకి మార్చితే ఏమవుతుంది? ఒక గ్రాము హైడ్రోజన్ ఎనిమిది గ్రాముల ఓటు లభిస్తుంది. ఆక్సిజన్ని ఓటు అనే పిలుస్తారు. ఇక్కడ రెండు ఉందని కన్ఫ్యూజ్ అవ్వకండి. ఆక్సిజన్ని అది ద్విపరమాణుకత, ద్విపరమాణుకత కలిగి ఉంటుంది కాబట్టి దాన్ని ఆక్సిజన్ని ఓటు లాగే పిలుస్తారు. అదేవిధంగా ఇప్పుడు అమోనియాను చూడండి. అమోనియా ఫార్ములా ఏంటిదని అంటే అమోనియా, అమోనియా ఫార్ములా ఏంటిది? ఎన్హెచ్ త్రీ. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ హైడ్రోజన్ మాలిక్యూల్స్ ఎన్ని ఉన్నాయమ్మా? మూడు ఉన్నాయి. అంటే హైడ్రోజన్ యొక్క పరమాణు భారం ఎంత? ఒకటి. మూడు ఉన్నాయి కాబట్టి మూడు. నైట్రోజన్ ఎంత? ఏడు. ఏడు కదా పరమాణు సంఖ్య, దాని యొక్క పరమాణు భారం ఎంత? ఫోర్టీన్. ఇప్పుడు ఈ అమ్మోనియాలో ఫోర్టీన్ is to three నిష్పత్తిలో నైట్రోజన్ మరియు హైడ్రోజన్ యొక్క భార నిష్పత్తి అనేది ఉంటుంది. ఇప్పుడు అదే చదువుతున్నాను వినండి. అదేవిధంగా అమ్మోనియాను కూడా ఏ పద్ధతిలో తయారు చేసినప్పటికీ లేదా ఏ మూలం నుంచి సంగ్రహించినప్పటికీ దానిలో నైట్రోజన్ హైడ్రోజన్ల యొక్క హైడ్రోజన్లు ఫోర్టీన్ is to three భార నిష్పత్తిలో ఉంటాయి. ఇవన్నీ కూడా ప్రీవియస్ ఇయర్గా వచ్చినవే, మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. మీకు ఏదైతే అవుట్ ఆఫ్ సిలబస్ ఉంటుందో దాన్ని జస్ట్ ఒకసారి చూడండి, అంతేగాని ఈ బుక్ వలన అస్సలు మీకు కవర్ అవ్వట్లేదు అని అంటే నేను అసలుకే నమ్మను. దాదాపు నైంటీ పర్సెంట్ ఈ బుక్ కవర్ అవుతుంది, నైంటీ పర్సెంట్ ఈ బుక్ కవర్ అవుతుంది. ఇది నా మాట నమ్మకండి, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చూడండి, వస్తున్నాయో లేదో తెలుస్తుంది. అంతేగాని రావట్లేదు అని అనుకోవటం, ఇది ఎన్సీఈఆర్టీ బుక్. ఇది ఎన్సీఈఆర్టీ బుక్ ఉన్నప్పుడు ఎన్సీఈఆర్టీ నుంచి ఖచ్చితంగా ఇస్తాడు, ఓకేనా? అది మీకు త్వర త్వరలోనే అర్థమవుతుంది. ఓకే, ఇక్కడ నెక్స్ట్ చూడండి. ఇది నిర్దిష్ట అనుపాత నియమం లేదా స్థిరానుపాత నియమంకు దారితీసింది. అంటే ఈ పాసిబిలిటీస్ ఉన్నాయి కదా, ఈ పాసిబిలిటీస్ ఏం చేసిందంటే ఒక నిర్దిష్ట అనుపాత నియమం లేదా స్థిరానుపాత నియమానికి దారితీసింది. ఒక రసాయన పదార్థంలో ఉన్న మూలకాలు ఎల్లప్పుడూ స్థిరభార నిష్పత్తిలో ఉంటాయని జోసెఫ్ ఎల్ ప్రౌస్ట్ అనే వ్యక్తి పేర్కొన్నాడు. ఏమని చెప్పాడు? ఒక రసాయన పదార్థంలో ఉన్న మూలకాలు ఎల్లప్పుడూ కూడా స్థిరభార నిష్పత్తిలో ఉంటాయని జోసెఫ్ ఎల్ ప్రౌస్ట్ అనే వ్యక్తి చెప్పాడు. అదేవిధంగా ఇక్కడ చూడండి, శాస్త్రవేత్తలకు తర్వాత ఎదురైన సమస్య ఏమిటంటే ఈ పై నియమ నియమాలకు సరైన వివరణ ఇవ్వడం ఎలా అని చెప్పి ఒక ప్రాబ్లం అనేది వచ్చింది. అంటే ఏమంటున్నాడంటే ఇప్పుడు శాస్త్రవేత్తలకు పైనున్నటువంటి ప్రతిదానికి సరైన వివరణ ఎలా ఇవ్వాలి అనే ఒక ఆలోచన వచ్చింది. పదార్థం యొక్క స్వభావం గురించి ఒక ప్రాథమిక సిద్ధాంతాన్ని బ్రిటిష్ రసాయన శాస్త్రవేత్త అయినటువంటి జాన్ డాల్టన్, ఎవరు? John Dalton. ఈ కెమిస్ట్రీ ఈ కెమిస్ట్రీ పరమాణువులు, అణువులు, ఎలక్ట్రాన్లు, ప్రోటాన్లు ఇవ వీటన్నిటికీ పునాదేసినటువంటి శాస్త్రవేత్త ఎవరనంటే జాన్ డాల్టన్. ఆయన పద్దెనిమిది వందల ఎనిమిదవ సంవత్సరంలో పద్దెనిమిది వందల ఎనిమిదవ సంవత్సరంలో పరమాణు సిద్ధాంతాన్ని ఎప్పుడైతే సమర్పించాడో అప్పటి నుంచి దీంట్లో డెవలప్మెంట్ రావడం జరిగింది. నేను చదువుతాను, జాగ్రత్తగా వినండి. ఓకే, బ్రిటిష్ రసాయన శాస్త్రవేత్త జాన్ డాల్టన్ ఏం చేశారంటే ఇక్కడ పదార్థం యొక్క స్వభావం గురించి ఒక ప్రాథమిక సిద్ధాంతాన్ని, ప్రైమరీ మెథడ్ని ఏం చేశారంటే కనుగొన్నాడు. ఆ ప్రైమరీ సిద్ధాంతాన్ని, ప్రాథమిక సిద్ధాంతాన్ని పద్దెనిమిది వందల ఎనిమిదవ సంవత్సరంలో జాన్ డాల్టన్ అందించాడు. అప్పటి వరకు తత్వపరంగా ఉన్న పదార్థ విభజన ఆలోచనను ఏం చేశారంటే మన జాన్ డాల్టన్ గారు బేస్ కింద తీసుకున్నారు. ఏం తీసుకున్నారు? అప్పటి వరకు ఉన్నటువంటి తత్వపరంగా చెప్పినటువంటి డెమోక్రటిస్ కానీ, లూసిపస్ కానీ, కణాదుడు కానీ, పకుద కాత్యయమ కానీ వీళ్ళందరూ చెప్పిన దాన్ని కన్సిడర్ చేశారు. మనకి ఎంత తెలిసినా సరే ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక వ్యక్తిలో నోట్లో నుంచి వచ్చింది ఖచ్చితంగా మనకు ఉపయోగపడుతుంది. అంటే ఈ జాన్ డాల్టన్ ఏం చేశారంటే తత్వపరంగా ఉన్నటువంటి ఆలోచనలు మొత్తాన్ని కూడా తీసుకున్నాడు. గ్రీకులు చెప్పినట్టు పదార్థంలో ఉండే అతి సూక్ష్మ కణాలను పరమాణువు అని పిలిచాడు. ఏం చేశాడు? గ్రీకులకు వ్యతిరేకంగా కాదు, గ్రీకులు ఏదైతే చెప్పాడో ఆయన దాన్ని ఆలోచించి దాన్ని ఒక పద్ధతి ప్రకారం చేసుకుంటూ వెళ్ళి ఏమని చెప్పాడంటే గ్రీకులు చెప్పింది నిజమే, గ్రీకులు ఏం చెప్పారో అది నిజమే అని చెప్పి ఎవరు చెప్పారు? జాన్ డాల్టన్ చెప్పారు. అయితే రసాయన సంయోగ నియమాలపై అతని సిద్ధాంతం అనేది ఆధారపడింది. ఈ దేనిపైన? రసాయన సంయోగ నియమాలు ఏమన్నాయి? ద్రవ్య నిత్వత్వ నియమం, స్థిరానుపాత నియమం, ఈ రెండింటిపైన ఆయన సిద్ధాంతం అనేది ఆధారపడింది. ద్రవ్య నిత్వత్వ నియమం, స్థిరానుపాత నియమాలకు డాల్టన్ పరమాణు సిద్ధాంతం వివరణ ఇచ్చింది. ఏదైతే ద్రవ్య నిత్వత్వ నియమం ఉందో, స్థిరానుపాత నియమం ఉందో ఆ రెండింటికి డాల్టన్ పరమాణు సిద్ధాంతం ఏం చేసిందంటే ఒక వివరణ అనేది ఇచ్చింది. ఇక్కడ మీకు రెడ్ దాంతో రాశాను కదా, చూడండి. జాన్ డాల్టన్ పద్దెనిమిది వందల ఎనిమిదవ సంవత్సరంలో పదార్థ అధ్యయనంలో కీలక మలుపుగా భావించేటువంటి పరమాణు సిద్ధాంతాన్ని సమర్పించెను. ఓకే, నెక్స్ట్ జాన్ డాల్టన్ పరమాణు సిద్ధాంతం ప్రకారం అంటే ఈ జాన్ డాల్టన్ ప్రతిపాదించింది ఏమిటి ఒకసారి వినండి.
మూలకాలైన, సంయోగ పదార్థాలైనా, మిశ్రమ పదార్థాలైనా పదార్థాలన్నీ అత్యంత సూక్ష్మ కణాలుగా పిలువబడే పరమాణువుల చేత నిర్మించబడ్డాయి. ఏమంటున్నాడంటే మీరు ఏ పదార్థమైనా, ఏ సంయోగ పదార్థమైనా, మిశ్రమ పదార్థమైనా, మూలకమైన ఏదైనా సరే అది ఎక్కడి నుంచి తయారు చేయబడిందని అంటే ఒక అవి సూక్ష్మ కణాలుగా లేదా ఇక విభజింప వీలు లేని పదార్థాలైనటువంటి పరమాణువులతోటి ఏర్పడింది అని చెప్పి జాన్ డాల్టన్ ప్రతిపాదించారు. ఈ సిద్ధాంతం యొక్క ప్రతిపాదనలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూడండి, చాలా ఇంపార్టెంట్. ఎందుకనంటే మనకు గ్రూప్ డిలో ఈసారి గ్రూప్ డిలో సైన్స్ అనేది ఒకవేళ హార్డ్ ఇవ్వాలంటే ఈ కింది వాటిలో సరికానిదేది, ఈ కింది వానిలో సరైనదేది అని అడగడానికి చాలా స్కోప్ ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. పదార్థము పరమాణువులు అనబడే రసాయన చర్యలో పాల్గొనే అతి సూక్ష్మమైన కణాలతో నిర్మితమవుతుంది. పదార్థం అనేది పరమాణువులతోటి నిర్మితమవుతుంది. ఈ పరమాణువులు రసాయన చర్యలో పాల్గొంటాయి. ఓకే, నెక్స్ట్ పరమాణువులు విభజింప వీలులేనివి. ఒక రసాయన చర్యలో పరమాణువులను సృష్టించలేము, నాశనం చేయలేము. మనం ఏం చదువుకున్నాం? పదార్థాన్ని సృష్టించలేము, నాశనం చేయలేము. మరి ఇక్కడేం చెప్తున్నాడు? పదార్థము ఏర్పడడానికి కారణమైనటువంటి పరమాణువును పరమాణువులను మీరు సృష్టించలేరు, నాశనం చేయలేరు. కరెక్టే కదా? రెండు కూడా కరెక్టే. ఒక మూలకమునకు చెందిన పరమాణువులు ఒక మూలకమునకు చెందిన పరమాణువుల ద్రవ్యరాశి, రసాయన ధర్మాలు అనేవి ఎలా ఉంటాయంటే ఒకేలాగా ఉంటాయి. ఎలా ఉంటాయి? రసాయన ధర్మాలు కానీ మూలకాల ద్రవ్యరాశి అనేది ఒకే విధంగా ఉంటాయి. వేర్వేరు మూలకాల పరమాణువుల ద్రవ్యరాశులు, రసాయన ధర్మాలు వేరువేరు కాబట్టి ఖచ్చితంగా వేరువేరుగా ఉంటాయి. విభిన్న మూలకాల పరమాణువులు ఒక సరళ పూర్ణాంక నిష్పత్తిలో సంయోగం చెంది సంయోగ పదార్థాలను ఏర్పరుస్తాయి. అంటే ఏమని చెప్తున్నారంటే ఇక్కడ విభిన్న మూలకాలు అంటే ఇప్పుడు నీరులో హైడ్రోజన్ ఉంది, ఆక్సిజన్ ఉంది, ఇవి వన్ పాయింట్ ఫైవ్ లేదా టూ పాయింట్ సిక్స్ అలా లేదు. ఎలా? ఒక సరళ పూర్ణాంకం అంటే హోల్ నెంబర్స్ అనేది తీసుకోవడం జరిగింది. వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ ఇలా ఒక సరళ పూర్ణాంక నిష్పత్తిలోనే సంయోగం చెంది సంయోగ పదార్థాలను ఏర్పరుస్తుంది. ఓకే, ఇక్కడ ఇవ్వబడిన సమ్మేళనంలో గల వివిధ రకాలైన పరమాణువులు వాటి సాపేక్ష సంఖ్య ఎల్లప్పుడూ కూడా స్థిరంగా ఉంటుంది. ఇది మీకు అర్థమైంది కదా, ఇప్పటి వరకు మాట్లాడింది దీని గురించే. ఓకే, ఇక్కడ ఒక ప్రాబ్లం ఇచ్చాను, చాలా జాగ్రత్తగా గమనించండి. ఏమని చెప్తున్నాడంటే ఒక రసాయన చర్య ఉంది, ఈ రసాయన చర్యలో పదార్థం అనేది సృష్టించబడలేదు, నాశనం చేయబడలేదు. అయితే సమానంగా ఉన్నాయా లేదా అనేది ఒకసారి గమనించండి. ఒక రసాయన చర్యలో ఫైవ్ పాయింట్ త్రీ గ్రాములమ్మా, ఇవి గ్రామ్స్ అంటే ఇప్పుడు మనం ఒక ఆ టూ పాయింట్ ఫైవ్ కేజీ గోధుమ పిండిని కానీ చక్కెర కానీ తీసుకుంటామో అదేవిధంగా దీన్ని ఐడియా చేయాలి మీరు. ఒక రసాయన చర్యలో five point three grams sodium carbonate six grams acidic ఆమ్లంతో చర్యనుంది. అంటే ఈ రెండింటిని చర్య చెందిస్తే ఏం ఏర్పడింది? Two point two gram C O two, అదేవిధంగా జీరో పాయింట్ నైన్ గ్రామ్ నీరు, అదేవిధంగా three point sorry eight point two grams sodium ఎస్టేట్ను ఏర్పరిచాయి. ఈ రెండు కలవడం వలన ఈ మూడు ఏర్పడ్డాయి. మరి వీటి యొక్క బరువు ఎంత ఉంది? వీటి యొక్క బరువు, క్రియా జనకాల యొక్క బరువు ఎంత ఉంది, క్రియాజన్యాల యొక్క బరువు ఎంత ఉందో ఒకసారి చూడండి. ఇక్కడ five point three and six ఎంత అవుతుంది? Eleven point three. ఇక్కడ చూడండి, ఇవి రెండు చర్య నొంది ఏమైనా two point two two point two వచ్చేసి మనకు ఆ సిఓ టూ ఏర్పడింది, జీరో పాయింట్ నైన్ గ్రామ్స్ నీరు ఏర్పడింది, అదేవిధంగా ఎయిట్ పాయింట్ టూ అనేది సోడియం ఎస్టేట్ అనేది ఏర్పడింది. ఇది లెవెన్ పాయింట్ త్రీ వచ్చింది, ఇది లెవెన్ పాయింట్ త్రీ వచ్చింది. అంటే ఈ రసాయనిక చర్యలో మీరు పదార్థాన్ని సృష్టించలేదు మరియు నాశనం చేయలేదు. సృష్టిస్తే కనుక ఒకవేళ దాని యొక్క వాల్యూ అనేది పెరిగేది, నాశనం చేస్తే దాని యొక్క వాల్యూ అనేది తగ్గేది. అదేవిధంగా ఇక్కడ చూడండి, హైడ్రోజన్ మరియు ఆక్సిజన్లు వన్ ఈస్ట్ ఎయిట్ నిష్పత్తిలో సంయోగం చెంది నీటిని ఏర్పరిచిన నీటిని ఏర్పరిచిన మూడు గ్రాముల హైడ్రోజన్ ఉంది. మూడు గ్రాముల హైడ్రోజను మూడు గ్రాముల హైడ్రోజన్ వాయువుకు పూర్తిగా చర్య నొందుటకు కావలసినటువంటి ఆక్సిజన్ వాయువు ఎంత? పరమాణు భారం వన్ ఈస్ట్ ఎయిట్ కదమ్మా, ఒక భాగం మూడు అయితే ఇక్కడ ఎనిమిది భాగాలు ఎంత అవుతుంది? ఇరవై నాలుగుకు సమానం అవుతుంది. ఒక భాగం ఎనిమిది అయితే సారీ ఒక భాగం మూడు అయితే ఎనిమిది భాగాలు ఎంత అవుతుంది? ఇరవై నాలుగు అనేది అవుతుంది. నెక్స్ట్ లెసన్లో పరమాణువు అంటే ఏంటో నేను చెప్పడం జరుగుతుంది. ఒకసారి పరమాణు గురించి ఇంట్రడక్షన్ ఇస్తాను, నెక్స్ట్ లెసన్లో దాని గురించి చెప్తాను, వినండి ఒకసారి. పదార్థం యొక్క నిర్మాణాత్మక ప్రమాణాలను పరమాణువులు లేదా మానవ జీవి యొక్క శరీర నిర్మాణాత్మక మౌలిక ప్రమాణాన్ని మీరేమని చెప్పారు? కణమని చెప్పారు. అదేవిధంగా ఒక పదార్థం ఏర్పడడానికి నిర్మాణాత్మక ప్రమాణికలు ప్రమాణాలు ఏమిటి అని అంటే పరమాణువులు, వాటిని ఆటమ్స్ ఏమంటాము? ఆటమ్స్. పరమాణువులు చాలా చిన్నవి. ఎలా ఉంటాయి? పరమాణువులు చాలా చిన్నవి, మనం ఊహించగలిగే వాటికన్నా చిన్నవి. మనం ఊహించగలిగేటువంటి కన్నా ఇప్పుడు ఈ లెసన్ వింటున్న మీరు ఏదైతే ఊహించుకున్నారో అంతకన్నా చిన్నవి పరమాణువులు. దీనికి ఎగ్జాంపుల్గా ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పారు, దాన్ని చూడండి. కొన్ని మిలియన్ల కన్నా కొన్ని మిలియన్ల కన్నా ఎక్కువ పరమాణువులను దొంతరగా పేర్చినప్పుడు దొంతరగా పేర్చినప్పుడు అవి ఒక కాగిత మందం గల, ఇది కాగితం అమ్మ, దీనికి ఎంత మందం ఉందో చూడండి, అవి ఒక కాగిత మందం గల పొరను ఏర్పరచవచ్చు. అంటే ఎన్నో మిలియన్ల పరమాణువులు ఒక దొంతరగా పేరిస్తే మందం అనేది దీనికన్నా తక్కువ ఉంటుంది. అంటే అది మీ ఊహకే వదిలేస్తున్నాను, అది ఎంత పరమాణువులు అనేది ఎంత సూక్ష్మంగా ఉంటాయి. ఇక్కడ పరమాణు వ్యాసార్థాన్ని దేంతో కొలుస్తామంటే నానోమీటర్లో కొలుస్తారు. వన్ బై నైన్ లేదా దీన్నే one nanometer. One meter is equal to ten to the power of minus nine nanometer. Okay, next లెసన్లో ఈ మొత్తం కూడా చెప్తాను. Okay, thank you, all the best. ప్రతి ఒక్కరు కూడా టయాన్ని యూజ్ చేసుకోండి. ఓకే, వీడియోస్ కూడా త్వరగాలోనే త్వరలోనే వస్తాయి. Okay, thank you, all the best.